ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం సాధ్యం కానిది ఏది? రచన బి స్వాతి కరుణాకర్. గుండె గదుల్లో చల్లటి వెన్నెలలే కాదు, బడబాగ్ని జ్వాలలు ఉవ్వెత్తున ఎగుస్తాయి. మంచితనానికి మసిపూస్తే మదిలోని మరుమల్లెలు వసివాడుతాయి. కనిపించే ఆనంద బాష్పాల వెనుక కనిపించని విషాదగాథలెన్నో. ఎన్నో కలలు కన్నా తీరక భరించలేని హృదయ వ్యథలెన్నో. కష్టపడి శ్రమిస్తే ఫలించని విజయాలెన్నో. ఆశపడి ఆరాటపడితే ఎదుర్కొనే పోరాటాలెన్నో. మమతానురాగాలతో ఎగిసిపడే అగ్నిజ్వాలలు నిట్టూర్చిపోవా? చేయూతతో చేయినందిస్తే వసివాడిన మల్లెలు గుబాళించలేవా? శ్రమ నీ ఆయుధం అయితే నీ కల హృదయ విహారం చేయదా? ఓటమి నీ మొదటి అడుగు అనుకుంటే విజయం నీ వశమైపోదా? గుండె ధైర్యంతో పోరాడితే విజయ కిరీటం నీకు దాసోహం కాదా? ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.